తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని వేదాంతపురంలో విషాదం జరిగింది. స్వర్ణముఖి నదిలో ఈతకు వెళ్లిన నలుగురు యువకులు గల్లంతయ్యారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు ముగ్గురు మృతదేహాల్ని వెలికితీశారు. లభ్యమైన మృతదేహాలు ప్రకాష్, తేజ, బాలుగా గుర్తించారు. చిన్న అనే యువకుడి కోసం గాలిస్తున్నారు. drone తో స్వర్ణముఖిని పోలీసులు జల్లెడ పడుతున్నారు. తుంపర కారణంగా గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతోంది. మరోవైపు ఎస్పీ సుబ్బారాయుడు, ఎమ్మెల్యే పులవర్తి నాని ఘటనా స్థలంలో పర్యవేక్షిస్తున్నారు.
నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరం. అయినా ప్రభుత్వ పరంగా మేము చేయాల్సిందన్నీ కూడా చేస్తున్నాం. అధికార యంత్రాంగం, police అధికారులు కానీ, అదేవిధంగా స్థానిక రెవెన్యూ అధికారులు కానీ, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఎన్డీఏ తరఫున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ తరఫున మా లీడర్లందరూ కూడా జరిగినప్పటి నుంచి ఇక్కడే ఉండి చేయడం జరిగింది. రాత్రి సుమారు 8 గంటల వరకు కూడా చేస్తే బాలు అనే మృతదేహం దొరికింది. ఉదయం police అధికారుల ద్వారా ఎస్డీఆర్ టీంని తెప్పించి ఉదయం 5 గంటల నుంచి కూడా చేస్తే ఉదయం ప్రకాష్, తేజ అనే బాడీలు కూడా దొరికింది. ఇంకా చిన్ని అలియాస్ మునిచంద్ర అనే అతని బాడీ దొరకాల్సింది. అది దొరికేంత వరకు కూడా రెస్క్యూ టీం చేస్తూ మేము కూడా ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి వాళ్ళకి ఏదైనా చేయాలని కూడా సీఎం గారి దృష్టి తీసుకుని వెళ్ళాం. సీఎం గారు బయట ఉన్న దానివల్ల మెసేజ్ చేరింది, ఇంకా రిప్లై రాలా. వాళ్ళ కుటుంబాలను మేము ఆదుకునే దీనికి మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం. మీ ద్వారా స్థానిక చంద్రగిరి ప్రజలకి గత వారం రోజుల నుంచి కూడా సోషల్ మీడియా ద్వారా కానీ స్థానిక మీడియా
విద్యార్థులు కొంతమంది ఇంటర్మీడియట్, కొంతమంది 10th class dropouts విద్యార్థులు సుమారు 4.5 గంటల ప్రాంతంలో ఒక 7 మంది ఈతకి రావాలి అని ఒక సరదాతో వచ్చారు. తల్లిదండ్రులు కూడా తెలియదు అది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. వీళ్ళు వచ్చిన తర్వాత అందులో కొంతమందికి ఈత కూడా రాదు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఒక అబ్బాయి బర్త్డే. వీళ్ళు ఇక్కడ ఈత దిగిన తర్వాత ఒక అబ్బాయి కొట్టుకొని పోతుంటే ఇమ్మీడియట్గా వారిని రక్షించడంలో భాగంగా మిగతా ముగ్గురు కూడా నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. తెలిసిన వెంటనే పోలీసు, ఎస్డిఆర్ఎఫ్ దళాలని ఇమ్మీడియట్గా పిలిపించడం జరిగింది. drone సహాయంతో, ఇక్కడున్న ఈతగాళ్ళ సహాయంతో ఒక డెడ్ బాడీని నిన్న ఈవినింగ్ ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేశాం.